సౌలును సమూయేలు గారు చాలా అమితంగా ప్రేమించాడు. ఎంత అమితంగా ప్రేమించాడంటే మనోడు చేసిన తప్పు కూడా దేవుని ఎదుటికి వెళ్ళి ఈసారి క్షమించుదులయ్యా అన్నాడు. ఎవరు? సమూయేలు. అలాగ అన్నప్పుడు దేవుడు ఏమనంటే, నువ్వు ఆయన విషయంలో రిక్వెస్ట్ చెయ్యొద్దు, నీ బాధ నువ్వు పడు, ఆయన విషయంలో నువ్వు రిక్వెస్ట్ చేయొద్దు, నేను చెప్పిన దాన్ని మనోడు ఏం చేశాడు? తిరస్కరించి తన ఇష్టాన్ని రుద్దేశాడు. అలాగ చేసిన వాడు నేను క్షమించను అన్నాడు. అంత ఇష్టం సమూయేలుకి సౌలు అంటే. అప్పుడు సౌలు వెళ్ళి ఈ కర్ణ పిశాచగలిగినటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఎవరి ఆత్మను తెలుసా? సమూయేలు ఆత్మ అంటే చచ్చిన వాడిని మళ్ళీ రప్పిస్తాడు. అలా రప్పించినప్పుడు ఈ సౌలు అనేటువంటి వ్యక్తి మారు మనసు పొందుతాడు లేదు చూద్దాం. ఎందుకంటే మారు మనసు పొందుతాడు అన్నాడు కదా ధనవంతుడు. మారు మనసు అంత ఆసమాసకు వచ్చేదండి. చూడండి అక్కడ ఏం జరుగుతుందో 13 వచ్చింది చూడండి. రాజు నువ్వు భయపడవద్దు, నీకు ఏమి కనబడిందని ఆమెను అడగగా, ఆమె దేవదూతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చేట నేను చూచుచున్నానన్ను. అందుకు అతడు ఏ రూపముగా ఉన్నాడని దాన్ని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడనగా సౌలు అతడు సమూయేలు అని తెలుసుకొని సాగిలపడి నమస్కారం చేశాడంట. అతను ఎవడంట? సమూయేలు. అంటే చచ్చినవాడు బయటకు వచ్చాడా లేదా? వచ్చాడా లేదా? వచ్చాడు. వచ్చిన తర్వాత చూశాడు, నిర్ధారించుకున్నారు ఎవరైనా సమూయేలు. నమస్కరించాడు. నమస్కరించి ఏం డిస్కషన్ చేస్తున్నాడు చూడండి అక్కడ. చూడండి ఏం డిస్కషన్ చేస్తున్నాడు. సమూయేలు నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందర పెట్టుతావు? నన్ను పైకి రమ్మని నువ్వెందుకు తొందర పెట్టు? ఆత్మ అడుగుతుంది. సౌలు అడగగా సౌలు, నేను బహుశ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీద యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్త ద్వారానైనను నాకేమియు సెలవీయకై ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిచి నన్ను. ఏమంటున్నాడు? దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని చెప్పాడు. ఎవరికి? ఆత్మకు. అర్థమవుతుందా? సమూయేలు అంటే ఆత్మకు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, నన్ను ఎడబాసాడు, ఇప్పుడు నేను ఏం చేయాలని అడుగుతున్నాడు. ఎవరిని? సమూయేలు అడుగుతున్నాడు. అప్పుడు సమూయేలు ఏమంటున్నాడు చూడండి. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన అరే ప్రయోజనం ఏంట్రా? దేవుడు నిన్ను ఎడబాసాడని నువ్వు అంటున్నావు, ఇప్పుడు దేవుడు నీకు పగవాడు, నువ్వు నన్ను అడిగితే నేనేం చేస్తాను?
ప్రయోజనం ఏంటి? అర్థమవుతుందమ్మా? దేవుడే నిన్ను విడిచిపెట్టేశాడు. దేవుడే నిన్ను విడిచిపెట్టేసినప్పుడు, దేవునికి నువ్వు పగవాడిగా మారిపోయినప్పుడు, ఇప్పుడు నువ్వు నన్ను అడిగితే నేనేం చేస్తాను అని అంటూ చూడండి ఏం చెప్తున్నాడు. యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చి ఉన్నట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడిని దావీదునకు దాన్ని నిచ్చి ఉన్నాను. నీకు అర్థమైందా? గతంలో నేను బ్రతుకున్నప్పుడు నువ్వు ఎప్పుడైతే దేవుని ఎదుట గర్వంగా ప్రవర్తించావో అప్పుడు దేవుడు నాకు సెలవిచ్చింది ఏంటో తెలుసా? నీ చేతిలో నుండి నీ పొరుగు వాడికి ఆ రాజ్యాన్ని ఇచ్చేయమన్నాడు. ఆ రోజు నేను ఇచ్చేసాను చెప్తున్నాడు. ఎప్పుడు భూమి మీద జరిగిన విషయం చెప్తున్నాడు. ఒకప్పుడు ఆయన బ్రతుకున్నప్పుడు వీరి మధ్య జరిగినటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అప్పటికైనా బుద్ధి రావాలి కదండి మనోడికి, మారు మనసు తెచ్చుకోవాలి కదండి, పశ్చాత్తాప పడాలి కదా. పడడా? పడట్లే, డిస్కషన్ చేస్తున్నాడు. దేవుడు ఇంత చేసేట్రా నాన్న, దేవుడికి నువ్వు ఇంకా పగవాడిగానే ఉన్నావు, నువ్వు మారాలరా అన్న విషయాన్ని ఆ మాటలు అర్థమైనా సరే మనోడు మార్పు చెందట్లా. మారు మనిషి అంటే చచ్చిపోయినాడు బ్రతుకు వచ్చేంత కలిగేదండి. అది చాలా భయంకరమైనది మనిషి అంటే. అందుకే మానవుల హృదయం గురించి దేవుడు ఏమన్నా తెలుసా? అది బహుఘోరమైన వ్యాధి అన్నాడు. అందుకే అలాగే అడుగుతున్నప్పుడు ఏమంటున్నాడు చూడండి. యెహోవా ఆజ్ఞకు లోబడక అమాలేకీయుల విషయములో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చక పోయిన దానిని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారం చేస్తున్నాడు. విషయం కూడా చెప్పేశాడండి. వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? అమాలేకీయుల విషయంలో నువ్వు చేసిన నేరాన్ని బట్టి దేవుడు నీకు ఈ శిక్ష విధించాడని ఆత్మగా వచ్చిన వాడు చెప్పినప్పుడు ఏం చేయాలండి? పశ్చాత్తాప పడాలా, పడకూడదా? అప్పటికైనా సరే ఏదో విధంగా దేవుని ఎదుట ఆయన ఇంకా లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు మారు మనసు పొందటి విషయంలో ఇంకా పశ్చాత్తాపడి వీటన్నిటి విషయంలో ఇంకా ఆయన ఇంకా ఒప్పుకోలుగా వచ్చేసి ఇంకా ఆయన హృదయంలో మారు మనసు అంతా పుట్టాలా పుట్టకూడదా? లేదు. ఇంకా మనోడు డిస్కషన్ చేసేకొలది గత విషయాలు చెప్తున్నాడు. చెప్పినా సరే మనలో మనోడికి మారు మనసు అంత రాలేదంటే. ఎందుకు విషయాలు చెప్తున్నాను తెలుసా? ఒకడు చచ్చిన వాడు బ్రతుకు వచ్చి చెబుతాడన్నా సరే మనిషి నమ్మడు, మనుషు మారదు. అందుకే అక్కడ ఏం చెప్తున్నాడు? వాక్యాన్ని బట్టి మారాలన్నా అని చెప్తున్నాడు. ఎవరు? అబ్రహాం. చచ్చిన వాడు వెళ్ళి ఏదో చెప్పేస్తే కనిపించేస్తే మారిపోరు. చచ్చిన వాడు వెళ్ళి వారిలో మారు మనసు కలిగించిన దానికన్నా విలువైనది ఏంటో తెలుసా? దేవుని వాక్యం. ఆ వాక్యాన్ని బట్టి వారి బ్రతుకులు మారాలని చెప్తున్నాడు.
కానీ సౌలు లాంటి వాడే ఆత్మ వచ్చి బయట కనబడితేనే నమ్మలేదు, మారు మనసు కలగలేదు. చెప్పాడా? ఎన్ని విషయాలు చెప్పాడు? అమోలికుల విషయం ఇలా చేసావు, అందుకే దేవుడు నీ మీద ఇంకా పగపెట్టుకో ఉన్నాడు అని చెప్పాడు. అసలు నీ చేతిలో ఉండి పరుగు వాని చేతిలోకి రాజ్యం నేను ఉన్నప్పుడే వెళ్ళిపోయింది. నేను అభిషేకించినా లేదా? దావీదుని అభిషేకించాను. సమూయేలు కదా వెళ్ళి అభిషేకించాడు. బ్రతుకున్నప్పుడు సమూయేలు వెళ్ళి అభిషేకించాడు. అభిషేకించినప్పుడు ఎవరి చేతిలోకి వెళ్ళిపోయింది? సౌలు చేతిలో నుంచి దావీదు చేతిలోకి వెళ్ళిపోయింది. అలా ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసా? నువ్వు దేవుని ఎదుట నేరం చేసావు గనక. ఇన్ని చెప్పినప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఇప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుంది చెప్పండి. ఇప్పుడు అలా ఐదుగురు అన్నతమ్ముల గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? భూమి మీద మారు మనసు కలిగి బ్రతకంటారు అని చెప్తుంది. అదేనే చెప్తుంది. మరి అలాగ మారు మనసు కలిగి బ్రతకకపోయినా ఒకడు వెళ్ళి చెప్తే నమ్ముతారా వాళ్ళు? నమ్మరండి. ఎందుకు నమ్మరు అనడానికి ఇది ప్రధానమైన సాక్ష్యం. ఎందుకంటే సౌలు లాంటి వాడే సమూయేలు దిగి వస్తేనే నమ్మలేదు. సౌలు ఏమన్నా మలాంటి ఆసమాసోడా? 40 సంవత్సరాలు ఇశ్రాయేలును పరిపాలించిన రాజు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువు అక్కడ ఉన్న పరిసయ్యులకి అక్కడ ఉన్న శిష్యులు చెప్తున్నాడు అంటే, జీవం గల దేవుని యొక్క వాక్యాన్ని మీరు నమ్మితేనే తప్ప పరలోకానికి పోలేరు. అలాగే మీరు నమ్మాలంటే ఇహలోక సుఖభోగాలు వదిలేయాలి. మీరు దాని మీద ఎక్కువ ఏకాగ్రత మీరు పెట్టకూడదు. దాని మీద ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ పెట్టారనుకోండి, దేవుడి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది. ధనవంతుడు ఎక్కువగా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాడు కనుకనే దేవుని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. కాబట్టి మన లోకం మీద ఇంట్రెస్ట్ చూపించకూడదు అనే విషయాన్ని చెప్తున్నాడండి. ముగించుకుందాం ప్రియులారా. చూద్దాం లూకారాసిన సువార్త చివరిగా అదే వచనాన్ని ఒకసారి మనం చూసుకొని అబ్రహాం గారు ఏమంటున్నారు ఒకసారి చూడండి. లూకారాసిన సువార్త 16వ అధ్యాయం. లూకా సువార్త 16వ అధ్యాయం 30 వచనం. అతడు తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పును. అసలు చచ్చినోడి వెళ్తే మారు మనసు కలుగుతుందని బైబిల్లో సువార్త. అది సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి? క్రీస్తును గూర్చి వినుటి వలన మారు మనసు కలగాలి. క్రీస్తును గూర్చి వినుటి వల్ల మారు మనసు కలగాలి అని అంటే వాక్యాన్ని విని మనలో జీవితంలో మనకు మార్పు రావాలి. అక్కడ కనిపించాడు, కనిపించిన మారు మనసు కలిగిందా? అన్ని విషయాలు చెప్పాడు. చెప్పినా ఒకవేళ మళ్ళీ రివీల్ చేసుకొని మళ్ళీ లాస్ట్లోకి వచ్చేయని పశ్చాత్తాపడ్డా? లేదండి. ఇక్కడ డిస్కషన్ కొనసాగుతూనే ఉంది. కిందకు వచ్చేసరికి లాస్ట్లో మీరు ఎలా అంటారు, మీ జీవితం అయిపోయింది అని చెప్పేస్తాడు కన్క్లూజన్గా. ఎలా ఎన్ని చెప్పినా సరే నీలో రియలైజేషన్ అనేది కనబడట్లా, నీలో పశ్చాత్తాపం అనేది కనబడట్లా, నీకు రాసిపడి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావు అదే నీ జీవితంలో జరుగుతుంది. అంతేనా? యుద్ధం వచ్చేస్తుంది, నన్ను చంపేస్తారు, నా రాజ్యాన్ని హతమారుస్తారు, అందుకనే సమూయేలు రప్పించాడు. నువ్వు ఏదైతే అనుకున్నావు లాస్ట్కి అదే జరుగుతుందని చెప్పేశాడు.
మనుషులుగా భూమి మీద మనం ఉన్నప్పుడే ఏమి కలగజేసుకోవాలంటున్నాడంటే, అతడి తండ్రి అయిన అబ్రహాం అలాగనవద్దు, మృతుల్లోండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పును. అందుకు అతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల, వారు వినని ఎడల, మోసే ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారి నమ్మరని అతనితో చెప్పును. చూసారు ఎంత స్పష్టంగా చెప్పాడు.